వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం లోకం ప్రపంచం. రెండు నిలువు గంధం చందనం. ఒకటి నిలువు కాన్పు ప్రసవం. పది అడ్డం నమస్కారం వందనం. పదకొండు నిలువు శ్రీరాముడి తండ్రి దశరథుడు. పద్దెనిమిది అడ్డం చప్పట్లు కరతాళం. పదిహేను నిలువు మచ్చ కళంకం. ఇరవై మూడు అడ్డం ధుని తిరగబడేసరికి పొట్టలో చుక్క చేరింది. తుని తిరగేసి రాయాలి. పద్దెనిమిది నిలువు కారుణ్యం కనికరం. ఇరవై తొమ్మిది అడ్డం ఉదరం కడుపు. ముప్పై నిలువు ఎన్నో ఏళ్ల నాటిది పురాతనం. ముప్పై ఏడు అడ్డం సంతోషం వికృతి సంతసం. ముప్పై ఐదు నిలువు తలకిందులైన రాజీ సంధి తిరగేసి రాయాలి. ముప్పై నాలుగు అడ్డం కృష్ణుడి ప్రేయసిని గుర్తు చేసే అమ్మాయి పేరు రాధిక. రాధా కృష్ణుడి ప్రేయసి, అమ్మాయి పేరు రాధిక. ఇరవై నాలుగు అడ్డం బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా కంగనా రనౌత్. ఇరవై ఐదు నిలువు ఒక రకమైన గడ్డి గరిక. పంతొమ్మిది నిలువు పైనాపిల్ అనాస. పదిహేను అడ్డం చివరి తుది కడ. ఏడు అడ్డం లయబద్ధంగా వేసే తాళం దరువు.
మూడు నిలువు గోమాత లేగ ఆవు దూడ. గోమాత అనగా ఆవు, లేగ అనగా దూడ. పన్నెండు అడ్డం రాయబారి దూత. మూడు అడ్డం అపాయం ఆపద. నాలుగు నిలువు కరుణ జాలి దయ. ప ఎనిమిది అడ్డం ఒక నది యమున. తొమ్మిది నిలువు చుంబనం ముద్దు. ఐదు నిలువు గొప్ప వాసి ఘన. ఐదు అడ్డం స్వేదం ఘర్మజలం. ఆరు నిలువు ఒక ఐరోపా దేశం జర్మనీ. పదమూడు అడ్డం భక్తరామదాసు కాలం నాటి పాలకుడు తానీషా. పద్నాలుగు నిలువు నీడ ఆంగ్లంలో ప్రముఖ డిటెక్టివ్ పాత్ర షాడో. పదమూడు నిలువు సాధువు తాపసి తపస్సు చేసేవాడు. పదిహేడు అడ్డం మత్స్యం చేప. ఇరవై ఒకటి అడ్డం పెన్నులో పోసేది ఇంక్ సిరా. ఇరవై రెండు నిలువు కర్ణుడి పెంపుడు తల్లి రాధ. ఇరవై ఏడు అడ్డం సగం సంపన్నుడు. సంపన్నుడు అనగా ధనికుడు, దానిలో మొదటి సగం ధని. ఇరవై ఎనిమిది నిలువు రాత్రి నిశ. పంతొమ్మిది అడ్డం చెల్లెలు అనుజ. పదహారు నిలువు చెవి కర్ణం వీణు. ఇరవై నిలువు నీళ్లలో ఉండి రక్తం పీల్చేది జలగ. ముప్పై ఒకటి అడ్డం కుడి ఎడమైన ఘటికుడు గడుసువాడు గడసరి తిరగేసి రాయాలి. ముప్పై రెండు నిలువు బడలిక అలసట డప్పి. ముప్పై ఎనిమిది అడ్డం అడ్డం పదిహేనుతో సముద్రం. అడ్డం పదిహేను కడ, సముద్రం అనగా కడలి, కాబట్టి ముప్పై ఎనిమిది అడ్డం లి. ఇరవై ఆరు అడ్డం సిగ్గు లజ్జ.
ముప్పై ఆరు అడ్డం వసంతం ఆమని. ముప్పై మూడు నిలువు ఏనుగు సామజం. నలభై నిలువు పాట గీతం. నలభై నాలుగు అడ్డం నవరసాల్లో ఒకటి శాంతం. నలభై నాలుగు నిలువు పార్వతి శాంభవి. యాభై అడ్డం గరళం విషం. నలభై ఏడు అడ్డం కాంతి శోభ లేదా ప్రభ అని కూడా రాయొచ్చు. నేను శోభ అని రాస్తున్నాను. నలభై మూడు అడ్డం నిద్రమత్తు మగత. ముప్పై తొమ్మిది నిలువు తమలపాకు తీగ నాగవల్లి. నలభై తొమ్మిది అడ్డం మల్లెతీగ మల్లిక లేదా మల్లియ అని కూడా రాయొచ్చు. నలభై ఒకటి అడ్డం అధికంగా ఇచ్చేది అదనం. ముప్పై ఏడు నిలువు కలకలం సందడి. నలభై ఐదు అడ్డం వేగం వడి. నలభై ఒకటి నిలువు భూమి అవని. నలభై రెండు నిలువు హలం నాగలి. నలభై ఎనిమిది అడ్డం ఆలింగనం కౌగిలి. నలభై ఆరు నిలువు వెళ్తూ నిలిచి ఆగి. నలభై ఆరు అడ్డం చేయకూడని పని అకార్యం ఆగము. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.